DK న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. నమ్ముకున్న కార్యకర్తకు తప్పకుండా న్యాయం చేస్తానని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. నారాయణ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 23 సంవత్సరాలుగా ప్రజల వెంటే నడిచానని, ఏ తప్పు చేయలేదని, చేయను కూడా అనని కందుల నారాయణ రెడ్డి భావోద్వేగ ప్రసంగం చేశారు. తన రాజకీయ జీవితాన్ని ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రజలకు వివరించారు. 14, 19 సంవత్సరంలో ఎంతో సంపాదించానని, దుష్ప్రచారం జరిగిందని ఆయన అన్నారు. 19, 24 మధ్యలో కటిక దరిద్రాన్ని అనుభవించానని, ఇంటికి కరెంటు బిల్లు కూడా కట్టలేని పరిస్థితి వచ్చిందని ఆయన అన్నారు. పేదరికం అంటే ఏమిటో నాకు తెలుసని ఆయన అన్నారు. ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగేలా సహాయం చేస్తానని ఆయన అన్నారు. అపోహలకు పోవద్దని, ఎవరు నాయకులు వారి సంగతి నాకు తెలుసని ఆయన అన్నారు. చెప్పుడు మాటలు వినవద్దని నాయకులకు విజ్ఞప్తి చేశారు. కాంట్రాక్టులు సైతం కార్యకర్తలకే ఇస్తున్నానని ఆయన అన్నారు.
23 సంవత్సరాలుగా మీ మధ్యన పెరిగినటువంటి ఈ నారాయణ రెడ్డి తెలిసి తెలిసి ఏ తప్పు చేయడు. చేయాలని ఒత్తిడున్నా చేయను కూడా. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని అలా ఇలా అని అన్నా కూడా నమ్మద్దు. నమ్మి మీరు మీ యొక్క వ్యక్తిత్వాన్ని తగ్గించుకోవద్దు. నేను అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా. 14, 19లో ఏం జరిగిందో మీరు కూడా ఊహించండి. అబ్బా నారాయణ రెడ్డి దాంట్లో తిన్నాడు, దీంట్లో తిన్నాడు అన్నారు. 19, 24 వచ్చేసరికల్లా మీరే అన్నారు, పాపం ఏం చేయలేదా పాపం అన్నీ పోగొట్టుకున్నాడా అని. మరి తినింటే నేను 19, 24లో నేను అనుభవించిన కటిక దరిద్రం మీరు అనుభవించుండరు. నేను ఇంటికి కరెంటు బిల్లు కట్టక ఏసీ 3 సంవత్సరాలు వేసుకోలేదు తెలుసా? 3 సంవత్సరాలు ఏసీ వేసుకోవాలి. నా పిల్లలు వేస్తే ఏసీ వేసినారని చెప్పి తిట్టారు.